July 2. లోబడు మనసు. బలియాగం మరియు సేవ యొక్క అర్థం తిమోతికి తెలుసు. అయితే దేవుడు అతని నమ్మకత్వానికి ప్రతిఫలం దయచేశాడు. మొదటిగా, తిమోతికి ఇతరులకు సహాయపడడమనే ఆనందం ఉండింది. కష్టాలు, ఇబ్బందులు ఉండినవి, అయితే విజయాలు, దీవెనలు కూడా ఉండినవి. తిమోతి కొన్ని విషయాల్లో నమ్మకంగా ఉన్నందుకు దేవుడు అనేక విషయాలతో ప్రతిఫలమిచ్చాడు. మరియు అతడు లోబడు మనసు యొక్క ఆనందంలోకి ప్రవేశించాడు. అతనికి గొప్ప అపోస్తలుడైన పౌలుతో కలిసి సేవ చేసిన మరియు ఆయనకు అప్పగింపబడిన అతి కష్టమైన పనుల్లో తోడ్పాటును అందించిన ఆనందం దక్కింది. కానీ బహుశా దేవుడు తిమోతికి ఇచ్చిన అతి గొప్ప బహుమానం, పౌలు పరలోక గృహానికి పిలువబడినప్పుడు పౌలు స్థానాన్ని భర్తీ చేయడానికి తిమోతిని ఎంపిక చేయడం. ఎంతటి గౌరవం! తిమోతి పౌలు యొక్క ఆత్మీయ కుమారుడు మాత్రమే కాదు గాని పౌలుకు ప్రత్యామ్నాయం అయ్యాడు. అది యువ తిమోతి క్రీస్తును సేవిస్తూ తీరిక లేక ఉన్నప్పుడు ఎన్నడూ కల కననిది. లోబడు మనసు ఓ గంట సేపటి ప్రసంగానికో, లేక ఓ వారం రోజుల సదస్సుకో, లేక చివరికి ఓ ఏడాది సేవకో ఫలితం కాదు. తిమోతిలా మనం ప్రభువుకు లోబడి ఇతరులకు సేవ చేస్తూ ఉన్నప్పుడు లోబడు మనసు మనలో ఎదుగుతుంది. నేటి వచనం: ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. యాకోబు 4వ అధ్యాయం 6-7 వచనాలు. ఇవి కూడా పరిశీలించండి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 13 నుండి 17 వరకు, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం. చేయాల్సిన పని: ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5-6 వచనాలు చదివాక మీ రక్షకుని లోబడు గుణం మరియు ఆయన యొక్క దీనత్వపు అత్యున్నత మాదిరికై దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. దీనత్వంతో మరొకరికి సేవ చేయడంతో కూడి మీరు నేడు చేయగలిగిన ఏదో ఒక ఖచ్చితమైన చర్య గురించి ఆలోచించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.